హలో అండి, welcome back to our YouTube channel Ala Youtube Lo. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, అంతకుముందు నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను, బేబీ బాయ్ కడుపులో ఉంటే తల్లికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అని. సో ఆ టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే గనక ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. మీ కడుపులో గనక బేబీ బాయ్ ఉన్నట్లయితే ఖచ్చితంగా నేను చెప్పే ఈ ఇష్యూస్ అనేవి చిన్న చిన్నవి ఖచ్చితంగా ఉంటాయి. అబ్జర్వ్ చేసిన వాళ్ళకైతే ఖచ్చితంగా అర్థమవుతుంది. కన్ఫర్మ్ బేబీ బాయ్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ ఇష్యూస్ ఉంటాయని చెప్పలేను, 50-50 ఛాన్సెస్ అనమాట. నాకు మా బేబీ కడుపులో ఉన్నప్పుడు సేమ్ ఇవే ఇష్యూస్ అయితే ఉండేవన్నమాట. ఇవి ఇష్యూస్ కూడా కాదు, చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ అనమాట. అవేంటో నేను ఇప్పుడు చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ వచ్చేసి బేబీ బాయ్ ఉంటే కనుక చాలామందికి ఎక్కువగా ఇరిటేట్ అవుతూ ఉంటారనమాట. ప్రతి చిన్న విషయానికి కూడా చాలా ఎక్కువగా ఇరిటేట్ అవ్వడం, ఎక్కువ రియాక్షన్ ఇవ్వడం, వాళ్ళకి మూడ్ స్వింగ్స్ అనేవి చాలా త్వరగా చేంజ్ అయిపోతూ ఉంటాయి. సో మీ కడుపులో బేబీ బాయ్ ఉంటే కనుక ఖచ్చితంగా ఈ హెల్త్ ఇష్యూ అనేది బేబీ బాయ్ మదర్స్ ఫేస్ చేసి ఉంటారు. అండ్ నేను కూడా ఫేస్ చేశాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ఇంకా సెకండ్ పాయింట్ వచ్చేసి హెడ్ఏక్ అనమాట. అలాగే బేబీ బాయ్ని క్యారీ చేస్తున్న వాళ్ళు ఎక్కువగా హెడ్ఏక్ అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. బాగా తలనొప్పి అనేది వస్తూ ఉంటుంది. సో మీరు కనుక బేబీ బాయ్ని క్యారీ చేస్తున్నట్లయితే మీకు ఈ ప్రాబ్లం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కోప్పడ్డం, చిరాకు వలన ఈ హెడ్ఏక్ అనేది వస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి లెఫ్ట్ లెగ్ పెయిన్ అనమాట. ఇది నా ప్రెగ్నెన్సీలో నేను చాలా ఎక్కువగా ఫేస్ చేశాను. నాకు బేబీ బాయ్ పుట్టాడు. ఇలా మీకు కూడా జరిగితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. మనకు గనక లెఫ్ట్ లెగ్ అనేది పైనుండి కింద దాకా బాగా లాగుతున్నట్లు, నరం పట్టేసినట్లు బాగా నొప్పి అయితే వస్తుందన్నమాట. ఇలా ఉంటే ఖచ్చితంగా బేబీ బాయ్ అని చెప్తారు. సో నాకైతే ఇది జరిగింది. మీకు జరిగిందో లేదో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది కూడా ఒక సిమ్టమ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ది అండ్ లాస్ట్ వన్ ఆయాసం అనమాట. బేబీ బాయ్ని క్యారీ చేస్తున్న వారు ఎక్కువగా ఆయాసం అనేది పడుతూ ఉంటారు. దీనికి రీజన్ ఏంటంటే బేబీ ఉన్నప్పుడు ఎక్కువగా ఫుడ్ క్రేవింగ్స్ అనేవి స్పైసీ ఫుడ్ తింటూ ఉంటాం. ఖచ్చితంగా బేబీ బాయ్ని క్యారీ చేసే వాళ్ళు ఎక్కువగా స్పైసీ ఫుడ్ తినడానికి ఇష్టపడతారు. ఇట్లా తిన్నప్పుడు మనకి గ్యాసు, ఎసిడిటీ ఉండడం వల్ల మనకి ఎక్కువగా ఆయాసం వస్తుంది. సో ఇది కూడా బేబీ బాయ్ క్యారీ చేసే వాళ్ళకి సింక్ అవుతుంది. ఈ 4 సిమ్టమ్స్ కనుక మీకు ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా బేబీ బాయ్ పుట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. Because నా ప్రెగ్నెన్సీలో నాకు బేబీ బాయ్ పుట్టినప్పుడు ఇవే సిమ్టమ్స్ అనేవి నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఫేస్ చేశాను అనమాట. అలాగే బేబీ బాయ్ మదర్స్ కూడా చెప్పినవి కాబట్టి బేబీ బాయ్ పుట్టే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.